తయారు చేసుకున్నాడు. అంటే ఇంకా మీరు అవకాశాలు ఇస్తే మీ షాప్లో ఇంకెన్ని వెరైటీలు అయినా తీసుకురాగలుగుతాడు. మీకు నాణ్యమైన గుడ్డించుకుంటూ మార్కెట్ రేటు కంటే తక్కువ ఇచ్చుకుంటూ రకరకాల సైజులు పెడతాడు. కాబట్టి ఈయనకి ఏ రకంగా ప్రోత్సహిద్దాం మనం? ప్రోత్సహిద్దాం, చప్పట్లు అది కొట్టుంది. ఇది ఒక్కటైతే మనతో అవుతుంది. రెండోది, మీరు తీసుకున్న బట్టలు మంచిగున్నాయంటే మీరు ఒక్కరికొక్కరు చెప్పుండి. చెప్పి ఈ మహాలక్ష్మి హ్యాండ్లూమ్స్ను డెవలప్మెంట్ చేసే కార్యక్రమాన్ని మీరు భుజస్కంధాలు తీసుకొని వీలైనంత వరకు ఎక్కువ మార్కెటింగ్ చేస్తే మనోడు, మన అందుబాటులో ఉన్నోళ్ళు, ఫ్యామిలీ, ఆమె కూడా ఇక్కడనే ఉంటుంది, త్రివేణి. కాబట్టి మరింత సేవలు, మంచి మంచి బట్టలు ఎక్కడెక్కడో అడ్వర్టైజ్ చేసుకుంటూ చేసేదానికంటే మంచి నాణ్యమైన బట్టలు మన అందుబాటులో ఉండే ఏరియాలో ఇచ్చుకుంటూ వస్తాడు. కాబట్టి దయచేసి దీన్ని ఒక చిరు కానుకగా, అంటే ఇప్పుడు 10 లక్షల రూపాయలు సేల్స్ అయినాక 1000 రూపాయల కొనుగోలు మీద ఒక గిఫ్ట్ ఇస్తాడు వారంటే ఎంతో కొంత. ఇగో మా యంగ్ డైనమిక్ కౌన్సిలర్, ఆమె అందరికంటే ఇక్కడ ఉన్న కౌన్సిలర్ అందరికంటే డైనమిక్ కౌన్సిలర్ మా వినయ్ కూడా ఉన్నాడు. కరెక్ట్, కానీ అలా అలా కొద్దిగా ఈయన కొద్దిగా ఎక్కువ, ఒక అడుగు ఎక్కువ. ఆకుల చిన్న గారికి స్వాగతం, సుస్వాగతం. చప్పట్లు కొట్టుతారు ఒకసారి. ఓకే, ఇక నేను ఎక్కువ
B Raghu.
Water can
B Raghu cool water can వేదిక మీకు రాగలరు.
ఇచ్చేద్దాం. సంబరపడతాం. తావే వెయ్యి 9000.
P9.
మూడు మూడు.